నమస్కారం అండి. ఈనాటి కమ్మని కథ పేరు లంచగొండి. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. ఒక దేశంలో పత్తి బాగా పండేది. అయితే పొరుగు దేశాల వాళ్ళు దాన్ని హెచ్చు ధరకు కొనుక్కుపోవటం చేత దేశంలో పత్తి ధర పెరగటమే కాక దేశ అవసరాలకు తగినంత మిగిలేది కూడా కాదు. అందుచేత రాజుగారు దేశంలో పత్తి నిల్వలు తనిఖీ చేయటానికి, పై దేశాలకు పోయే పత్తి మీద సుంకాలు వేయటానికి ఒక అధికారిని నియమించారు. ఆ అధికారి పత్తి పండించే రైతుల వద్ద లంచాలు పుచ్చుకుని వారి చిత్తం వచ్చినట్టు పత్తిని ఎగుమతి కానిచ్చి దొంగ నిలువ లెక్కలు తయారు చేశాడు. రాను రాను ఈ అధికారి అధికంగా లంచాలు అడగసాగాడు. రైతులకు అసలుకే మోసం వచ్చే పరిస్థితి ఏర్పడింది. అప్పుడు వాళ్ళందరూ కలిసి పంటల మంత్రిగారి దగ్గరకు వెళ్ళి పత్తి అధికారి వట్టి లంచగొండని, అతన్ని తొలగించి మంచివాణ్ణి వేయమని వేడుకున్నారు. పంటల మంత్రి వారి పట్ల సానుభూతి చూపి, మీరందరూ తలా ఒక 1000 రూపాయలు నాకు చెల్లించండి, నేను ఆ మనిషిని తీసేసి మరొక మనిషిని పత్తి తనిఖీకి నియమిస్తాను అన్నాడు. ఇది ప్రజాస్వామ్యం. సమాప్తం.